ఇక్కడ మేమందరం కూడా వెయిటింగ్ అలాగే ప్రభాస్ గారు మేము మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడగాలనికి ఒక్క నిమిషం కొంతమంది అక్కడ రాశారమ్మా ఆ గ్రీన్ కలర్ ఒకసారి చూపించమ్మా గ్రీన్ కలర్ కార్డ్ ప్రభాస్ గారిని పెళ్లి చేసుకోవాలి అంటే మాకు ఉండాల్సిన క్వాలిటీ ఏమిటి ప్రభాస్ గారు ఒక ఇంటర్వ్యూలో మేము చూసాం మీరు డైరెక్ట్గా మాట్లాడడం కన్నా ఎవరితోనైనా ఇంటరాక్షన్ మీకు బాగా నచ్చుతుందని ఐ రియలీ లైక్ ఇట్ ఏ ఆఫ్టర్ అ వెరీ లాంగ్ టైం మా బంగారం ఒక్కసారి చెప్పండి క్వాలిటీ అంట ఏదైనా ఒక్క లైన్ చెప్పినా చాలు క్వాలిటీ అదే తెలియక ఇంకా పెళ్లి చేసుకోలేదు అదే తెలియక ఇంకా పెళ్లి చేసుకోలేదు అందుకనేనా ఓకే థ్యాంక్ యూ అండ్ అలాగే నెక్స్ట్ క్వశ్చన్ అబ్బా ఏంట మా అందరూ పెళ్లి వెనకాలే పడ్డారు నిధి పాపని పెళ్లి చేసుకోవాలి అంటే ఏ వృత్తిలో ఉండాలి ఎంత ఆస్తి ఉండాలి ఎలా ఉండాలి రే ఎంటర్ ఇది మొత్తం బయోడేటా అడుగుతున్నారు నిధి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలంటే ఏ ప్రొఫెషన్లో ఉండాలంట వాళ్ళు ప్రొఫెషన్ ప్రొఫెషన్ ఆఫ్ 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 లవ్ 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 ఓకే గారు గారు ఇక్కడే ఉన్నారు ఓకే గారు మీరు చేసే సినిమాల్లో హారర్ కంటెంట్ ఉండడానికి గల కారణం ఏంటి పెళ్ళయి భార్య ఉండడం వలన పెళ్లి కాక ముందు ఉన్న లవ్ స్టోరీసా నాకు అసలు మాట్లాడి రావట్లేదు ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు అదిగో అయ్యే వినపడుతున్నాయి ఆ ఆరాలో ఉన్నాను నేను రెబల్ ఆరాలో ఉన్నాను నేను అంతే మీరు ఇందాక మీ ఆవిడ చెప్పినటువంటి ఒక మాట విన్నారో లేదో నైన్త్ తర్వాత ఐ విల్ గెట్ బ్యాక్ మై లవ్ అని చెప్పారు ఇది విన్నారు కదా మీరు ఓకే తమన్ గారు చాలా క్రిటికల్ క్వశ్చన్ దయ్యాలలో ఏ దయ్యం చాలా డేంజర్ ఆడ దయ్యమా మగ దయ్యమా బేసిక్గా దయ్యమే డేంజర్ అది ఏ రూపంలో ఉంటే ఏంటి దయాలు డేంజర్ బట్ దయాలు ఎవరూ లేరు ఇంట్లో మనిషి రూపంలో ఇంట్లోనే తిరుగుతూ ఉంటారు ఓకే సో థ్యాంక్ యూ అంటే మనిషి రూపంలోనే తిరుగుతూ ఉంటారని నన్ను చూసి అన్నారు ఎందుకన్నారో తెలియలేదు కానీ మీ మూవీ రాజా రాజాసాబ్ ముగ్గురు హీరోయిన్లు ఉన్నట్లు నాకు కూడా ముగ్గురు లవర్స్ ఉన్నారు ఎలా డీల్ చేయాలో సలహా ఇవ్వట్ మొత్తం చాలా రాసుకుని వచ్చినట్టున్నారు అంకుల్స్ థ్యాంక్ నేనైతే ప్రభాస్ గారిని ఇంకొన్ని క్వశ్చన్స్ అడగడానికి అయితే రెడీగా ఉన్నాం ప్రభాస్ గారు నేను ఒక్కొక్క డైరెక్టర్ పేరు చెప్తూ ఉంటానండి మీరు దయచేసి ఎక్కువ మాట్లాడొద్దు జస్ట్ వన్ వర్డ్ చెప్తే చాలు ఒక డైరెక్టర్ గురించి వన్ వర్డ్ ఓకేనా అమ్మ ఇంకొక మైక్ ఉంటే ఇవ్వండి ఓకే నేను పేరు చెప్తాను వన్ వర్డ్ అబౌట్ దట్ డైరెక్టర్ అండి కల్కి స్ట్రాంగ్ స్ట్రాంగ్ ఓకే ప్రశాంత్ నీల్ హాయ్ ప్రభాసిను గారు హై బ్యూటిఫుల్ పర్సన్ ఓకే రాజమౌళి గారు జీనియస్ గారు జీనియస్ గారు ఓకే మారుతి గారు క్యూట్ హన్ను రాఘవపుడి హార్డ్ అంటే హార్డ్ వర్కింగ్ హార్డ్ వర్కింగ్ ఓకే సుజిత్ స్జీత్ స్జీత్ స్మార్ట్ వెరీ స్మార్ట్ స్మార్ట్ ఓకే పూరి జగన్నాథ్ గారు పూరి గారు కూడా జీనియస్ ఏ హి క్రియేటెడ్ న్యూ ట్రెండ్ కదా ఓకే సందీప్ రెడ్డి వంగ అదే ఇప్పుడు అక్కడి నుంచి షూట్ నుంచి వస్తున్నా ఆ కల్ట్ కల్ట్ న్యూ జనరేషన్ డైరెక్టర్ కల్ట్ డైరెక్టర్ yes mm -hmm. ఓకే ఆన్ బిహాఫ్ ఆఫ్ ఫ్యాన్స్ అందరి తరఫున నేను కొంతమంది ఫ్యాన్స్ మీ ఇంటికొస్తే మాకు ఏం ఫుడ్ ఇస్తారు తెలుసుకోవాలని చాలా ఎన్నో ట్వంటీ థర్టీ వెరైటీస్ పెడదాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ అలాగే ఫ్యాన్స్ అందరూ క్వశ్చన్స్ అడిగారు ఇంకొకళ్ళు కూడా ఇలాగే క్వశ్చన్ అడగాలి అనుకుంటూ ఉన్నారు మిమ్మల్ని ఆయన పేరు ఎస్కేఎన్ గారు ఎస్కేఎన్ గారు వేర్ ఎవర్ యు ఆర్ ఎస్కేఎన్ గారు ఎస్కేఎం గారు మీరు కూడా ఒక్కసారి జస్ట్ భలే వాళ్లే చెప్పండి ప్లీజ్ మాట్లాడండి అయితే రండి అక్కడ రండి పదండి అక్కడ వెళ్దాం మీరు అక్కడికి వెళ్తే అందరం వస్తాం పదండి నేను ప్రభాస్ గారు ఎక్కడ ఉంటే అక్కడ ఉంటానండి మా ఫ్యాన్స్ ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాం సో ఇప్పుడు ఎస్కేఎన్ గారి మాటలు విన్నాము ఎక్కడ ఎస్కేఎన్ గారు నన్ను అడిగితే మీరు ఇంకా ఎక్కువ కాలం తెర వెనకాల ఉండకూడదు తెర ముందుకొచ్చేయాలి వచ్చేయాలి అన్నయ్య నాకు బీజిఎం వేస్తుంది ఎవరాడు పంచుతో స్టార్ట్ చేసి స్పీచ్ మాట్లాడిద్దాం స్పీచ్ వేసాక పనిచేద్దాం నాకు మేము ఎమోషన్ తెలుసుగా ఫస్ట్ పంచ్ స్టార్ట్ చేసుకొని స్పీచ్ చేద్దాం పండగ పండగ రాజస పండుగ పండగ పండుగ ప్రభాస్ పండుగ పండగ పండుగ పొగల పండుగ ఓకే ఇప్పుడు ఎమోషన్లోకి వెళ్దాం ఒక టూ థౌజండ్ ట్వంటీ వన్ ఎండ్లో అనుకుంటా ఈ సినిమా ఎలా స్టార్ట్ అవుతుందో ఎలా స్టార్ట్ అయిందో చెప్పాలి పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ గారు మారుతి గారిని ఒక లైన్ చెప్పమన్నారు చెప్పమన్నప్పుడు మారుతి డాలింగ్ కొన్ని ఇష్యూస్ గురించి వేస్తున్నాను డోంట్ ఫీల్ బ్యాడ్ ఒక సినిమా మారుతిగారు చేసింది అంత గొప్పగా ఇది అవ్వలేదు ఆ వెంటనే గారు నేను ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ వాళ్ళ ఫాదర్ కూడా అకాల మరణం చెందారు కొంచెం డౌన్ అయ్యా అందరం ఒకరోజు వెళ్ళి ప్రభాస్ గారికి చెప్దాం సార్ కొంచెం ఇలా ఉంది నేను ఏదన్నా ఒక మామూలు సినిమా చేసేస్తాను అని ప్రభాస్ గారి ఇంటికి వెళితే నేను రోడ్డు బయట కార్లో వెయిట్ చేస్తున్నాను వెయిట్ చేస్తాంటే ఒక త్రీ ఫోర్ అవర్స్ తర్వాత నైట్ ఆయన బయటకు వచ్చారు మారుతి బయటకు వచ్చి డార్లింగ్ నేను కెరీర్లో ఇప్పటివరకు టెన్ లెవెన్ ఫిలిమ్స్ చేశాను బట్ నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్ నా బ్రీత్ నా కెరియర్ నా ఫోకస్ ఓన్లీ ప్రభాస్ గారి మీదే అని ఎందుకంటే ఏమైంది డాలింగ్ లోపల అని చెప్పాను అదేంటి డాలింగ్ ఆ సినిమా ఆడకపోతే మీ తప్పేమైనా ఉంటుందా మీరు మీ చెప్పిన స్క్రిప్ట్ నాకు బాగా నచ్చింది మనం సినిమా చేస్తున్నాం అని చెప్పిన పర్సన్ ఎందుకంటే ఒక్కసారి ప్రభాస్ గారు ఫిక్స్ అయితే Gallery collections are there. No? Manipulations are there. No? Spectacles are there. No? Discussions are there. No?